హాయ్ అండి, welcome back our channel. First time మన ఛానల్ చూసినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీరు ఆన్ చేసుకుంటే మా వీడియో పెట్టగానే ఎమ్మటే నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి రోజు డైలీ మిస్ కాకుండా ఉంటారు మన జ్యువెలరీ కలెక్షన్స్. ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడ ఉండవండి. డీలర్షిప్ ప్రైసెస్ కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. రేట్ కూడా మెన్షన్ చేశాను. నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ బుక్ చేసుకోండి. కోంబో కలెక్షన్ చూడండి, థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఫోర్ నెక్ సెట్స్ వచ్చాయి, విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీలో మ్యాట్ ఫినిషింగ్ జుంకాలండి చూడండి. ఇందులో కూడా కలర్స్ చాలా అవైలబుల్లో ఉన్నాయి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. మీకు జ్యువెలరీ ఏదైనా నచ్చినట్లయితే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. మేము అవైలబిలిటీ అని చెక్ చెప్పగానే మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. దీని మీద రేట్ ఎంత ఉందో అంతే ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రమే ఎక్స్ట్రా ఉంటాయి. అలాగే ఫ్రీ షిప్పింగ్ అని మెన్షన్ చేసిన వాటికి షిప్పింగ్ ఛార్జెస్ లేవండి. కొంబో కలెక్షన్స్ చూడండి, థర్టీన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే. ఫోర్ చైన్స్ అండి. మీకు ఇంత రీజనబుల్ ప్రైస్లో మీకు ఎక్కడా రావండి. గోల్డ్ ఫినిషింగ్లో ఉన్నాయి చూడండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. బ్యాంగిల్స్ అండి, సైడ్ బ్యాంగిల్స్ గోల్డ్ ఫినిషింగ్లోనే వస్తున్నాయి. Two ninety nine rupees free shipping మాత్రమే. ఇందులో కూడా మోడల్స్ ఉన్నాయి, మోడల్స్ కూడా మెన్షన్ చేశాను. మీకు ఏదైతే నచ్చితే దాన్ని స్క్రీన్ షాట్ తీయండి. మీకు నచ్చినట్లయితే దాన్ని ఆర్డర్ బుక్ చేసుకోండి. అలాగే మీకు ఇందులో జ్యువెలరీ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో చాలామందికి వైరల్ అవుతుంది. మీ సపోర్ట్ వల్లనే మాకు చాలామంది సబ్స్క్రైబర్స్ అయ్యారు, చాలామంది కస్టమర్స్ కూడా రివ్యూస్ ఉన్నాయండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. గోల్డ్ ఫినిషింగ్లోనండి ఫోర్ బ్యాంగిల్స్ చూడండి, టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. మోడల్స్ కూడా ఇందులో చాలా ఉన్నాయి, చూస్తున్నారు కదండి. ఏది నచ్చితే అది ఆర్డర్ బుక్ చేసుకోండి. Beads collections, matte finishing, C Z ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ డైలీ మన పేజీలో అప్డేట్లో వస్తూ ఉంటాయి. డైలీ అప్డేట్స్ కావాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, డైలీ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. నెక్స్ట్ సెట్ చూడండి, త్రీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. చాలా పీసెస్ అవైలబుల్లో ఉన్నాయండి. Five ninety nine rupees combo collections. Ear rings చూడండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. త్రీ పేర్స్ వస్తున్నాయి, ఫ్రీ షిప్పింగ్ అండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమేనండి. బీడ్స్లో చూడండి, అమ్మవారి లాకెట్ వచ్చింది, three ninety nine rupees free shipping అండి. ఇందులో ఓన్లీ వన్ కలర్ మాత్రమే అవైలబుల్లో ఉందండి, వైట్ కలర్ మాత్రమే ఉంది. లాంగ్ సెట్ చూడండి, సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇందులో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి షార్ట్ నెక్ సెట్స్లో ఇందులో కూడా టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. విత్ జుంకాలు వచ్చాయి చూడండి, బుట్టాలు కూడా చాలా డిజైన్గా ఉన్నాయి. నెక్స్ట్ సెట్ చూడండి, ఇది థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇందులో లాంగ్ సెట్ కూడా ఉందండి, ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇయర్ రింగ్స్ కొంబో కలెక్షన్స్ చూడండి, ఫిఫ్టీన్ ఫార్టీ రూపీస్ మాత్రమే, ఫోర్ పేర్స్ వచ్చాయి. ఇంత రీజనబుల్ ప్రైస్లో మీకు ఎక్కడా దొరకవండి. నెక్స్ట్ సెట్ చూడండి, ఫోర్ సిక్స్టీ రూపీస్ మాత్రమే. సిల్వర్లో చూడండి, లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి.
Violet colour, green colour, red colour మూడు కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. నెక్ సెట్స్ చూడండి, ఇందులో టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. Short neck set five eighty rupees మాత్రమే. టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. గ్రీన్ అండ్ రెడ్ కలర్ ఉందండి. లాంగ్ సెట్ చూడండి, ఇది చాలా ట్రెండింగ్లో ఉంది. చాలా రోజుల నుంచి ఇన్స్టాలో నడుస్తూనే ఉంది. సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. లెవెన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. షార్ట్ నెక్ సెట్ అండి, విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి.
హెవీగా ఇయర్ రింగ్స్ ఒక్కటి ఉంటే చాలు, డ్రెస్సెస్ పైకి కానీ పార్టీ వేర్ శారీస్ పైకి కానీ మస్తు సెట్ అవుతాయి కదా. నాకు ఇట్లాంటి హెవీ ఇయర్ రింగ్స్ అంటే మస్తు ఇష్టం. డిజైన్ అండ్ క్వాలిటీ అయితే మస్తు ఉందండి అసలు, సేమ్ డైమండ్ లాగానే కనిపిస్తున్నాయి.
బీడ్స్లో చూడండి, సిక్స్ ఫిఫ్టీన్ రూపీస్ మాత్రమే. లాకెట్ కూడా హెవీగా ఉంది. ఫైవ్ లేయర్స్ వచ్చాయండి. బీడ్స్ చూడండి, ఫైవ్ లేయర్స్ ఉన్నాయి. విత్ ఇయర్ రింగ్స్ కూడా చాలా హెవీగా ఉన్నాయి. గ్రాండ్ లుక్ ఉందండి, చాలా బాగుంటుంది. పార్టీవేర్ శారీస్ మీదకి ఇప్పుడు బీడ్స్లో చాలా ట్రెండింగ్లో నడుస్తూ ఉన్నాయి. Thank you.